నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో జీడిపప్పు అచ్చు ఎలా తయారు చేసుకున్నానో చూసేద్దామా మరి. ఈ అచ్చు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీడిపప్పు, బెల్లం, నెయ్యి ఉంటే సరిపోతుందండి, ఇంకేం అవసరంలా. ఈ జీడిపప్పు అచ్చుని ఎలా తయారు చేసానో చూసేద్దామా. ముందుగా బాండీ పెట్టుకుని బాండీలో జీడిపప్పు వేయించుకోవాలి దోరగా. నేను జీడిపప్పు క్వాంటిటీ వచ్చేసి అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ జీడిపప్పుకి 400 గ్రాముల బెల్లం అయితే సరిపోతుంది. ఈ జీడిపప్పును దోరగా వేయించేసుకున్న తర్వాత ఓ ప్లేట్లో తీసేసుకున్నాను. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చితక్కొట్టేసుకున్న తర్వాత 400 బెల్లాన్ని కూడా ఈ బాండీలో వేసేసుకున్నాను. వేసేసుకుని ఒక చిన్న కప్పు నీళ్ళు అయితే పోసుకున్నానండి. నీళ్ళు ఎక్కువ పోసుకుంటే టైం మనకి ఎక్కువ పట్టేస్తుంది పాకం రావడానికి. కొంచెం నీళ్లు పోసుకుని ఈ పాకం బాగా ఉడికేలాగా మనం ఉడికించుకోవాలి. గరిటెతో తిప్పుకుంటూ ఉంటే ఆ పాకం అనేది మనకి చిక్కపడుతుంది. చిక్కపడేదాకా ఈ పాకాన్ని మట్టుకు అలా తిప్పుతూ ఉండాలి. పాకం చిక్కపడిన తర్వాత ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకుని ఈ పాకాన్ని గరిటెతో ఒక డ్రాప్ వేసుకున్నట్లయితే మనకి చూడండి తీగలాగా వచ్చింది. ఈ జీడిపప్పు అచ్చుకైతే తీగ పాకం అనేది పనిచేయదు, మనకి గట్టి పాకమే కావాలి, బాగా ముదురు పాకం అనేది రావాలి. ఈ పాకాన్ని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. బాగా ఉడికిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాము, పాకం వచ్చింది లేనిది చూద్దాం. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో నీళ్లు పోసుకుని ఈ పాకాన్ని డ్రాప్స్గా పోద్దాము. మనం పాకం చూసిన తర్వాత అయితే గట్టిగా మనం పంటుతో నొక్కినట్లయితే గట్టిగా ఉండాలి. అది మెత్తగా సాగినట్లుంటే కనుక మనకి జీడిపప్పు పాకం కూడా అలాగే సాగుతుంది. అందుకని మనం పాకం చెక్ చేసుకునేటప్పుడు ముందుగా జాగ్రత్తగా చూసుకుని మనం ఈ పాకాన్ని నీళ్ళలో వేసుకున్న తర్వాత అయితే ఇదిగో చూడండి ఎలా ఉండలుగా గట్టిగా పడుతుందో అలా పడాలి. మనం కొరికినట్లయితే అది గట్టిగా ఉంటే మనకి కరెక్ట్ పాకం అనేది వచ్చేస్తుంది. మనకి పాకం తయారైంది అనుకున్న తర్వాత ఈ జీడిపప్పు మొత్తాన్ని ఈ పాకంలో వేసేసుకుని ఈ పాకం మొత్తం జీడిపప్పుకి కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి మనం ఈ పాకాన్ని అంతా వేసుకుందాము. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి బాగా కలుపుకోవాలి. ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ పాకాన్ని మొత్తం వేసేసుకుని ఎంత వీలుగా ఉంటే అంత పలసగా అయితే చేసుకోవాలి. ఈ పాకాన్ని ఎంత పలసగా చేసుకున్నామంటే అంత పలసగా మనకి అచ్చు అనేది తయారవుతుంది, చాలా బాగా వస్తుంది.
గరిటె సాయంతో మనం పల్స్గా చేసుకున్నామంటే ఈ ప్లేట్ నిండా పరిచేసామంటే పల్స్గా వచ్చేస్తుంది. ఈ పాకాన్ని మనం ఒక గంట సేపు అలాగే ఉంచేసినట్లయితే మనకి చల్లారిపోతుంది. నెయ్యి ఉన్నది కాబట్టి మనకి ఇబ్బంది ఏమీ లేదు, ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఇది గంట చల్లారిన తర్వాత మనం చాకు సాయంతో మొత్తం తీసామంటే ఒక లైన్ ఒక పక్క నుంచి తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి నేను చూడండి ఎలా తీస్తున్నాను. ఇదిగోండి ఎంత పలసగా వచ్చిందో చూసారా, అంత పలచగా చక్కగా నీట్గా వచ్చేస్తుంది మనకి. మనకి ఏ సైజు ముక్కలు కావాలంటే అదే సైజు ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నామంటే మనకి జీడిపప్పు అచ్చు అనేది తయారైపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
To my YouTube channel, guys. Today I am going to make a new video, so please whatever. Please I want to reach 1 million likes, so please sarapakarai. Okay, thank you.